ఈ రోజు గుంటల్ నియోజంలోని గుంటల్ మున్సిపాలిటీలో వైఎస్ఆర్ జయంతి వైఎస్ఆర్ సంబంధించిన మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి ఆయన అనుచరు వర్గము ఈ రోజు వైయస్ఆర్ జయంతి జరుపుకోవడం జరిగింది అక్కడ వైఎస్ఆర్ జయంతి జరుపుకునేటప్పుడు ఆయన చేసిన మంచి కార్యక్రమాలు ఏమైనా ఉన్నా కానీ వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి కార్యక్రమం ఏమైనా ఉన్నా కానీ చెప్పుకోవాలా వేసుకోవాలి అంతే కానీ ఈరోజు ఒక డిపాజిట్లు కూడా గల్లెత్త రాష్ట్రంలో వాళ్ళ నాయకుడే మూలు కూర్చొని ఇంట్లో ఉంటే ఒక సుంకప్పనే కౌన్సిలర్ సుంకప్పనే నాయకుడు ఈరోజు వైఎస్ఆర్ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ చేసిన పనులు చెప్పుకోకుండా ఈరోజు కబార్తారు టీడీపీ పార్టీ టీడీపీ నాయకులారా అంటారు సే సుంకప్ప కబర్తార్ నీకు ఈరోజు చెప్తున్నా నేను ఏదైనా మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు ఎందుకోసం మేము సైలెంట్ గా ఉన్నామంటే మా జయరామన్న ఎక్కడున్నా కూడా ప్రశాంతత అనేది కోరుకునే వ్యక్తి మా గుమ్మలో జయరామని చెప్పి ఈరోజు మీకు అందరికీ చెప్తున్నా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మాకందరికీ గెలిచిన వెంబడే పిల్లం పిచ్చుకొని గుంటకల్ల నియోజకవర్గం అనేది ఒక ప్రశాంతమైన నియోజకవర్గం మన ప్రశాంతంగా మనం ఇక్కడ ఉన్న ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన మాకు అందరు పిల్లి పిలంపించుకొని చెప్పినాడు కానీ నువ్వు ఈరోజు చేసిన వాయికులు ఎట్లున్నావంటే అంటే టీడీపీ నాయకుల అంటావే కపడ్దార్ సుంకపాని చెప్తున్నా మా నాయకుల్లో ప్రతి మా నాయకులందరూ ఒక్క పారికి నీ పైన అనుకుంటే నువ్వు కపడ్దార్ నువ్వు గుంటకల్లో ఉండేవా సుంకపాణి చెప్తున్నా అన్నా జయరామన్న ఒక్క రోజు టైం ఏ అన్న సాలంతే మాకే ఈ సుంకప్ప మాట్లాడే మాట్లామంటే రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నాడు ఈ సుంకప్ప సుంకప్ప నీకు చెప్తున్నా దోను రోడ్లో పోదాం అక్కడ ఉన్న జనాలను అడుగుదాం అక్కడ ఉన్న ప్రజలను అడదాము గుంటకల్లో ఉన్న ప్రజలను అడుగుదామే ఎన్ని ప్లాట్లు కబ్జాలు చేసినావో తెలియదు అనుకున్నావా సుంగప నువ్వు తొందరలోనే నువ్వు ఎన్నైతే కబ్జా చేసినావో కబ్జా చేసిన ప్లాట్లు ఎంతమందికి అయితే అమ్మినావో అమ్మిండేవి నువ్వు కబ్జా చేసిన మొత్తం అంతా బయటికి తీసి నీ పైన కంప్లైంట్ పెట్టి నేను కట్ట కట్టాలకు అడుగు అని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఏదైనా కూడా ప్రశాంతంగా ఉన్నప్పుడు ప్రశాంతమైన పరిపాలన చేయాలని చెప్పి మేము అనుకున్నాం కానీ మీ మాదిరి నువ్వు ఒక మాట అన్నావు ముందు ప్రశాంతంగా ఉండేదని ఇంతకుముందు ఎట్లా ఎట్లా ప్రశాంతంగా ఉండేది అంటే ఓడినోడు గెలిచినోడు ఇద్దరు ప్రశాంతంగా ఉండరు ప్రజలు మాత్రం ఇబ్బందులు పడినారు ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గుత్తైనా పాముడైనా గుంటకల్లైనా ఇక్కడ అంత నడిచిండేది ఓడిన వ్యక్తి గెలిచిన వ్యక్తి ఇద్దరుంటూ ఓట్లేసిన వాళ్ళంతా బజారు పాలకు వదిలేసిన గనులు ఈ నాయకులు అని చెప్పి రోజు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా నీకు నీకు నువ్వు కూడా వచ్చి మాట్లాడేంత ఇదే అయిపోయినావు ఇంకొక నాయకుడు అంటాడు వద్దని పింఛనిస్తారంట సాయంత్రం ఏం కమిషన్లు ఇప్పించుకున్నారంట మీకుంటే ఆ బుద్ధులు కానీ మీకుంటా ఆ కమిషన్ల బుద్ధులు కమిషన్ ఏజెంట్లో ఏజెంట్ని ఇంట్లో పెట్టుకుని ఏజెంట్లకి మీరు కూడు పెట్టకుండా ఏజెంట్లు ప్రోత్సహిస్తూ జనాలను ఇబ్బంది పెట్టింది మీరు కాదా నేను అడుగుతా ఒక గోవింద నాయక్ చూసే నూట యాభై ప్లాట్లు జయరామరెడ్డి చూసే రెండు వందల ప్లాట్లు సోమిరెడ్డికి చూసే రెండు వందల ప్లాట్లు మడి ఇంకొకటి డ్రైవర్ ఎంగట్రామరెడ్డి డ్రైవర్ మల్లేష్ నూట అరవై ప్లాట్లు అంట ఎవరు మండి ఎక్కడి నుంచి వేసేవి ఇవన్నీ ఎవరి జాగిరిదే గవర్నమెంట్ కాదు ఇదంతా ప్రజలకి ఏమని చెప్పి ప్రజలు పట్టాలు ఇస్తామని చెప్పి పట్టాలని లక్షల్లో అమ్ముకైన గనులు మీరు కాదా ఇప్పుడు చెప్తున్నాము ఈరోజు ఛాలెంజ్ చేసినావా సుంగప్ప నువ్వు నీకు ఇప్పుడు చెప్తున్నా అక్కడ దోనముక్కల రోడ్లో ఎంతైతే కరప్షన్ జరిగిందో ఎంతైతే అక్రమంగా మీరు ఆక్రమించుకున్నారో అవన్నీ బయటకు పెట్టి నీ అంతా కూడా చూస్తామని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను వైఎస్ఆర్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్న వైఎస్ఆర్సీపీ నాయకులు ఇక్కడ మాజీ ఎమ్మెల్యే వెంకట్రాం రెడ్డి అనుచరులు అందరూ కలిసి ఈరోజు గుంటగల్ మున్సిపాలిటీలో ఒక కార్యక్రమం వైయస్ఆర్ జయంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఆ పాల్గొన్నప్పుడు మైక్ వచ్చింది కదా అవకాశాలు మైక్ లేక ఇన్ని రోజులు ఊరికి ఇంట్లో కూసు కానీ జైరామ్ అన్న ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రశాంతంగా పరిపాలిస్తుంటే అప్పుడే వాళ్ళు కొమ్ములు వచ్చి బయటకు వచ్చి కబర్దార్ టీడీపీ నాయకులరా అంటారు సుంకప్ప నువ్వు కబడ్దార్ అనే కాదు నువ్వు కదా నీకు ఈరోజు నీకే కబడ్దార్ సుంకపా నీకు చెప్తున్నా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొద్దు నువ్వెంత నీ నువ్వు ఏం కరప్షన్ చేసినావో దోనముక్కల రోడ్లు ఎన్ని ప్లాట్లు ఆక్రమించుకున్నావో మీ అందరివి బయటికి పెట్టి ఆ తర్వాత నువ్వేమనేది గుంటకల్ నియోజకవర్గానికి చూపిస్తానని చెప్పి ఈరోజు మీ సభ తెలియజేసుకుంటున్నాను